ఒకటో రెండో స్టోరీలు వీళ్ళకి అనుకూలంగా ఉండేవాళ్ళు, అంతేగాని అడ్డకోలుగా ఇవాళకి మళ్ళీ లేదు ఇంత దరిద్రం.
హ్మ్. హ్మ్. అవునవును. అదేలెండి. అవును.
అప్పుడు ఓవర్ నెత్తినేసుకునే సిస్టమ్ ఉండేది కాదు, పాలసీ బేస్డ్ డిబేట్ నడిపేవాళ్ళు పత్రికల్లో కూడా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అలాగే 94 వరకు నడిచింది.
హ్మ్.
94 తర్వాత నుంచి పత్రికల ఇన్ఫ్లుయెన్స్ పెరిగింది. అంటే అంతకుముందంతా policy based, like NTR policy, లేకపోతే మర్రి చెన్నారెడ్డి పాలసీ ఫార్ములా, Nedurumalli Janardhan Reddy formula, Kotla Vijayabhaskar Reddy formula, ఇట్లాంటి ఫార్ములా బేస్డ్ పబ్లిక్ ర్యాపో నడిచేది.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 హ్మ్.
పత్రికలు దాన్ని రిపోర్ట్ చేసేవి.
హ్మ్. హ్మ్.
95 తర్వాత అంటే ఎన్టీఆర్ని గద్దెదించడం ప్రారంభించడం దగ్గర నుంచి పత్రికల ఆధారిత జర్నలిజం నడవడం బిగినైంది.
హ్మ్. హ్మ్. అవును.
95 to 2004 దాకా అది నడిచింది.
హ్మ్.
2004 నుంచి TV based journalism, TV based politics,
కొంచెం స్టార్ట్ అయింది అప్పుడే. హ్మ్. హ్మ్.
24 hours channels, 2004 elections, TV9, ATV2 రెండు.
అదే ఒక చానెలే వచ్చిందప్పుడు. హ్మ్. అవును. అవును. హ్మ్.
కానీ అప్పుడు ఆ ఛానళ్ళు కూడా అడ్డకోలుగా లేవు, వన్ సైడెడ్గా లేవు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
బట్ టీవీలలో తమది ఫోకస్ చేయించుకోవడం అనేటటువంటి ప్రయత్నం చేస్తుండేవాళ్ళు.
హ్మ్.
టీవీలు కూడా డబ్బుల కోసం కాకుండా నిష్పక్షపాతంగా ఇరు పార్టీలకు సంబంధించిన ముఖ్యమైన నేతలందరినీ ఫోకస్ చేయడం, వాళ్ళ వాళ్ళ భావాలను తీసుకెళ్ళడం, అంటే ప్రజలకి వాళ్ళ యొక్క ఐడియాలజీని తీసుకెళ్ళి మీరు ఓటు మీరు మీ ఇష్టం అనేవాళ్ళు అనమాట.
హ్మ్. అవును.
అది 2004 నుంచి 2014 దాకా కూడా టీవీ బేస్డ్ పాలిటిక్స్ నడిచినాయి, డిబేట్సా రకరకాల.
హ్మ్. హ్మ్. అవును. అవును.
2014 దగ్గర నుంచి కూడా social media based politics start అయింది.
హ్మ్.
ఎందుకు అంటే జాతీయ స్థాయిలో బీజేపీకి ఒక్క రిపబ్లిక్ టీవీ తప్పించి ఏది ఉండేది కాదు.
అవును సార్.
మిగతా అన్ని ఛానళ్ళు కూడా, రిపబ్లిక్ టీవీ కూడా తర్వాత వచ్చింది, అదే ఆ తర్వాత వచ్చింది.
రిపబ్లిక్ టీవీ అప్పుడు లేదు. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైమ్స్ now అప్పుడు ఆర్నాబ్ గోస్వామి ఉండేవాడు, అతను ఒక్కడే కొంచెం బ్యాలెన్స్డ్గా వెళ్ళేవాడు, అప్పటికి బ్యాలెన్స్డ్గా ఉండేవాడు టైమ్స్ నౌలోను.
టైమ్స్ ఆర్నబ్ అక్కడుండేవారు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటికి మళ్ళీ వన్ సైడ్ ఉండేది కాదు.
ఆయనొకడు రాజ్‌దీప్ సర్దేశాయ్.
రాజ్దీప్ సర్దేశాయ్ పూర్తి వ్యతిరేకం కదా, anti BJP.
Anti BJP. అవును.
Anti BJP బ్యాచ్నే హైయెస్ట్ ఉండేవాడు.
హ్మ్.
లైక్ కమ్యూనిస్ట్ నాయకురాలు జయ వాళ్ళ ఛానలు ఎన్డీ.
హ్మ్. హ్మ్. హ్మ్.